ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం రాజులపాలెం ఈ ఆదివారం శ్రీ రమణ భాషణంలో జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరియు ఆశ్రమంలో ఈ సత్సంగ కార్యక్రమంలో ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ, అదేవిధంగా యూట్యూబ్ ద్వారా వింటున్నటువంటి భక్తులందరికీ శిరస వంచి నమస్కారాలు తెలియచేస్తూ, మరి ఈరోజు 444వ పేజ్, ఇది 398వ భాషణమునకు జరుగుతున్నటువంటి కంటిన్యూషన్. చెప్పనా?
పై చర్చలన్నిటికీ ఆధారం ఆత్మకు అంటే బ్రహ్మమునకు జీవుడు భిన్నుడనే భావం. కానీ జీవుడు భిన్నుడా? కాదంటాడు జ్ఞాని. ఆత్మ అనాత్మల మిథ్యా తాదాత్మ్యమే అహంకారం. పలు వన్నెల తెర ముందున్న స్పష్టమైన స్ఫటిక లాంటివాడు. స్ఫటికానికి ఏ రంగు లేకపోయినా వెనుక తెరలోని ఎరుపు దాని ఎరుపుగానే భాసిస్తుంది. వెనుకనున్న రంగులను తొలగిస్తే స్ఫటికం స్పష్టంగా వెలుగుతుంది. అదేవిధంగా ఆత్మ మరియు అంతఃకరణాలు. ఈ ఉపమానంగా ఇంకా అంతగా సరిగా లేదు. ఎందుకంటే అహంకారం యొక్క మూలం ఆత్మే. స్ఫటికంలో వలె అది దాని వెనుక రంగు వలె వేరు కాదు. దాని మూలం ఆత్మే కనుక తన మూలంతో లయం కావడానికి మనస్సును వెనుకకు మళ్లించుటొక్కటే మార్గం. అహంకారం యొక్క అంతరం లేక కేంద్రం హృదయం. ఆత్మయన్నా అదే.
రమణులు రంగులు తొలగితే రంజిల్లేది ఆత్మే. ఇది ఆ పేరా యొక్క సారాంశం. రంగులు తొలగితే రంజిల్లేది ఆత్మే. పైన జరిగినటువంటి చర్చలన్నీ వాటికి ఆధారం ఏమిటి అనంటే, ఆత్మకు అంటే బ్రహ్మమునకు జీవుడు భిన్నుడనే భావం. కానీ జీవుడు భిన్నుడా అనేది రమణుల ప్రశ్న. బ్రహ్మం వేరు, జీవుడు వేరు అని చాలామంది భిన్నంగా ఆలోచిస్తున్నారయ్యా. బ్రహ్మం వేరు, భిన్నుడుగా ఉన్నటువంటి జీవుడు వేరా? వాస్తవానికి వేరు కాదు, ఒక్కరే. అందుకని భగవద్గీతలో పరమాత్మ మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. ఎంత చక్కగా అర్జున, మమైవ అంశః జీవు జీవలోకే, ఈ లోకములో ఉన్నటువంటి జీవులందరూ కూడా ఎవరు అంశలండి? నా అంశలే. నీవు ఆయన అంశ, నీవు నేను. మరి ఆయన అంశలే మనమైనప్పుడు మనం ఎవరమి? ఆయనే, అంతే కదండి. మరి మనం ఎందుకు అనుకుంటున్నాం? ఆయన వేరుగా నేను వేరుగా అనుకుంటున్నాం. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. సనాతన ఇప్పటిది కాదు, ఎప్పటి నుండో, ఎప్పటి నుండి? నీవు పుట్టినప్పటి నుండి. ఏనైనా? కాబట్టి నేను ఉన్నప్పుడు నుండి కూడా నీవు నేను ఒకటే, నా అంశే నీవు, ఏనైనా? నా అంశే. ఆ చీరలో చింపినటువంటి ఆ గుడ్డ పీలికే ఆ దారం.
ఇది విడిపడి మసిగుడ్డగా వేరొక రకమైనటువంటి చిన్న గుడ్డగా నీకు కనబడుతుందే గాని ఇది ఎక్కడి నుంచి చింపింది? అక్కడి నుంచి. ఏనన్నా ఒక టాన్ గుడ్ల షాప్కి వెళ్తానైనా ఒక పెద్ద టాన్ ఒక 1000 మీటర్లు ఏదో ఉంటుంది. దానిలో మనకెంత కావాలో అంత సించిస్తాడు. 2 మీటర్లు ఇవ్వండి అన్నాం, కత్తెర తీసి సించి. ఈ గుడ్డ వేరు పడక ముందు ఆ టాన్లోదే. ఈ కత్తెర అన్నటువంటి అజ్ఞానం మాయ వేరు చేసింది. వేరు చేసి ఇది వేరే అయిపోయింది. అప్పటి నుంచి నువ్వేమన్నావు? అంతకుముందు షాపు ఆయింది వాళ్ళది అన్నావు. ఇప్పుడు నీ చేతికి వచ్చింది, ఇప్పుడేమన్నావు? నాది అన్నావు. నాది అని ఎప్పుడు అన్నావు? నీ చేతికి వచ్చింది. కత్తిరించక ముందు వాళ్ళది. అది పరమాత్మ, ఇది జీవాత్మ. ఇది నీది కాదు బాబు, టానే, అది పరమాత్మే స్పష్టంగా. కాబట్టి మమైవ అంశ జీవ లోక జీవభూత సనాతన. ఎప్పటి నుంచో నీవు నేను ఒకటేరా నాయన. మరి నువ్వు వేరు వేరు వేరుగా పడిపోయి వేరనుకొని మరణిస్తున్నావు. మనమందరము కూడా అద్వైత జ్ఞానముతో మరణమే లేదు. ఎందుకంటే నేను పరమాత్మ అంశ, నాకేముంది? శరీరమా అది పోని, నాకేం సంబంధం లేదు. ఎంత ధైర్యమైన వచ్చదు, ఎంత ధైర్యంగా ఉండొచ్చండి. మహాత్ములకు ఆ జ్ఞానం కలిగి ఉంటుంది కాబట్టి వాళ్ళు మరణాన్ని లెక్క చేయరు. ఎప్పుడు పోతుంది లేదా, దాని గురించి ఆలోచన ఎందుకురా? ఎందుకంటే ఈ శరీరం మొన్ననే వచ్చింది, ఒక 50 ఏళ్ళు ధరించింది, ఇంకొక 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉండొచ్చు, తర్వాత పోతుంది. ఆ పోయేదాని గురించి నాకెందుకు బెంగ? నేనెవరు? నేను ఆయన అంశను, నువ్వు పరమాత్మవి. నువ్వెవరికి సంబంధించిన వాడు కాదు. నువ్వు పలానా గ్రామంలో పలానా తండ్రికి పుట్టినవాడు కాదు. మరి నువ్వెవరు? నేను అంశ, పరమాత్మ అంశ. స్పష్టంగా అర్థమైందా? కాబట్టి భగవాన్ ఏమంటున్నాడు? అయ్యా, నీవు వేరు, బ్రహ్మం వేరుగా, జీవుడు వేరుగా అని నువ్వు అనుకుంటున్నావు. తప్పు, తప్పు నాయన. జీవుడే బ్రహ్మం, బ్రహ్మమే జీవుడు. దాన్ని ఏం ఉదాహరణ చెప్పాడు ఆయన? జీవుడు దేవుడు అంటే బ్రహ్మం భిన్నము, వేరు వేరు అని మామూలు మనుషులు అంటారు. కాదు అంటాడు జ్ఞాని. ఇప్పుడు చెప్పండి, మీరందరూ జ్ఞానులా కాదా?
మనమంతా జ్ఞానులమే అజ్ఞానులమండి?
జ్ఞానులే.
జ్ఞానులమే.
కానీ ఇక్కడ అజ్ఞానంలో ఇక్కడ యాక్చువల్గా అనుకునేది
అజ్ఞానులమైతే లేదు, జ్ఞానులే. ఎందుకంటే నాయన గన్నేరుగా తినమని నేను చెప్తా, నువ్వు తింటావా?
ఎవరు అనుకోవట్లేదు.
ఎందుకు తినవు? అజ్ఞానమే కదా. అజ్ఞాని అంటే ఏమీ తెలియని వాడు. తినమన్నావా? తినేస్తాను. ఇప్పుడు చెప్పండి, మీరు జ్ఞానులా అజ్ఞానులా? జ్ఞానులు.
జ్ఞానం.
మరి గన్నేరుగాయ విషయంలో జ్ఞానులైనప్పుడు మరి ఇంకే విషయంలో జ్ఞానులు కాదు?
అన్ని విషయాల్లో జ్ఞానం.
అన్ని విషయంలో జ్ఞానులే. కానీ మనం ఏమనుకుంటాం?
అజ్ఞానం.
అజ్ఞానం అనుకుంటున్నావు, కానీ జ్ఞానులమే, అవునా? కాబట్టి జ్ఞానులే అంటాడు రమణ మహర్షి. జ్ఞాని ఒప్పుకోడు దాన్ని. బ్రహ్మమే నీవయ్యా, రైట్, మంచి విషయం. నెక్స్ట్ టైం చెప్పినాను, కంటిన్యూ చేయి.
ఆత్మ అనాత్మల మిథ్యా తాదాత్మ్యమే అహంకారం.
ఫినిష్. ఎంత గొప్ప మాటలండి ఇవన్నీ. ఆత్మ అనాత్మల మిథ్య తాదాత్మ్యమే అహంకారం. బా, సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన సెంటెన్స్. ఆత్మ ఏది?
ఉన్నది,
ఉన్నది. అనాత్మ ఏది? లేనిది.
లేనిది.
నేను సుబ్బమ్మ, ఆత్మ అనాత్మ?
అనాత్మ.
అనాత్మ. చూసారా మీరు జ్ఞానులు అయిపోయినారా? నేను రాజులపాలెం ఆశ్రమానికి వచ్చేటువంటి ఏకైక వ్యక్తిని, అనాత్మే. నేను పలానా గ్రామానికి చెందిన దాన్ని, అనాత్మ. నేను తొండమానుపురంలోనే పుట్టాను, అనాత్మ. నేను బ్రహ్మస్వరూపాన్ని, ఆత్మ. కాబట్టి మనమేం చేస్తున్నామంటే ఈ ఆత్మ అయినటువంటి బ్రహ్మమే నీవయ్యుండి నేను పలానా కులంలో పుట్టాను, పలానా వంశంలో పుట్టాను, పలానా గ్రామంలో పుట్టానని లేనటువంటి అనాత్మను ఈ ఆత్మకు తగిలించుకుంటున్నావు. ఈ ఆత్మ అనాత్మల తాదాత్మ్యం. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. ఒక షాపుకు మీరు వెళ్ళారు, సజ్జలో రాగులో కొనుక్కోవాలనుకున్నారు. రాగులలో ఒక పిడికెడు ఇసుక కలిపేస్తున్నాడు ఆయన, మీకు కనబడదు అది.
2 కేజీలు మీరు కొనుక్కుంటే ఒక 2 పిడికులు ఇసుక రేణువులు కూడా దానిలో ఉన్నాయి. ఇప్పుడు 2 కేజీలు రాగులతో అది మమేకమై ఉందా లేదా? ఆ వ్యాపారి, నాయనా దీనిలో 1/4 కేజీ ఇసుకుంది, 1.75 కేజీ మాత్రమే రాగులుంది అని చెప్తాడా?
తీసుకో.
2 కేజీలు రాగులు అంటాడు. మనం కూడా ఏమని కొనుక్కున్నాం? రాగులనే కొనుక్కున్నాం. దానిలో ఏముంది? ఇసుకుంది. అర్థమైందా? అలా నీవు రాగులే ఇవ్వవలసింది పోయి మీ ఇసుక దానిలో కలిపి, ఆ ఇసుకే మిథ్యాత్మ, అనాత్మ. ఏనన్నా అసలైన రాగులు ప్రత్యేగాత్మ, దాని పేరు ప్రత్యేగాత్మ లేదా బ్రహ్మం లేదా ఆత్మ. కాబట్టి ఈ రాగులు ఇసుకతో కలిసిపోయి ఏ విధంగా రాగులుగానే కనబడుతున్నాయి ఏనన్నా, కానీ దానిలో ఇసుక కలిసిపోయింది. ఆ రకంగా మనలో కూడా ఈ ఆత్మతో అనాత్మ కలిసిపోయింది. ఏనన్నా ఇప్పుడు ఆ రాగులు చక్క పెట్టుకొని తినాలన్నా అలా అలా తినేస్తావా? చక్క పెట్టుకొని తినాలి. అలా ఆత్మ అనాత్మ విచారణ రమణ మహర్షి చెప్పినట్టుగా చేసి, ఇది ఆత్మ ఇది అనాత్మ అని విచారణ చేసి, ఆ అనాత్మ అనేది లేనే లేదయ్యా, అది కూడా ఆత్మే అన్నటువంటి భావానికి ఒకటిగా వస్తే అది బ్రహ్మం. అర్థమైందా? అలా ఆయన ఆత్మ అనాత్మల మిథ్యా తాదాత్మ్యమే అహంకారం. ఇప్పుడు చెప్పండి, అహంకారం, నేను ఫలానా, నాకు ఇన్ని ఎకరాలుంది, నేను ఇంత చదువుకున్నాను, నేను హెడ్ మాస్టర్ని, నేను లాయర్ని, కలెక్టర్ని, డాక్టర్ని, యాక్టర్ని, ఫ్యాక్టర్ని, ఇన్ని చెప్పుకుంటున్నాము అని అంటే అదేందది?
అహంకారం.
అహంకారం. అహంకారం అంటే ఏంది? మిథ్యా తాదాత్మ్యం.
మిథ్యా తాదాత్మ్యం.
దేంతో? అనాత్మతో. అర్థమైందా? ఈ భాష అర్థం కావాలి. భాష అర్థమైతే ఆటోమేటిక్ అర్థమైపోయింది. ఇప్పుడు ఎంత బాగుంది చూడండి. ఏనన్నా అనాత్మ మిథ్యా తాదాత్మ్యమే అహంకారం.
అహంకారం.
చాలా గొప్ప విషయం ఇది. మీ నోటికి వస్తే, మీ మైండ్కి వస్తే ఇక మనకు తిరగలేదు. అనాత్మ మిథ్య తాదాత్మ్యం కలిసిపోవడం. రాగులు అనేది ఆత్మ, ఇసుక అనాత్మ, ఈ రెండు ఒకటిగా కలిసిపోవడమే మిథ్య. తాదాత్మ్యం కలిసిపోవడమే, ఈ ఇసుక రాగులుగా కనబడడమే మిథ్య.
అహంకారం.
ఏనా? ఇసుక కూడా రాగులుగా కనబడి కదా తూకం వేస్తున్నావా? దాన్ని కలిసిపోవడం కనబడలే మనకు, అది రాగుల్లో మిక్స్ అయిపోయింది.
ఆత్మ అనాత్మ
అహంకారం. ఇప్పుడు అహంకారం రెండు కలిసిపోయాయి. అహంకారం అంటే ఏంది? రాగులు 2 కేజీలు నావి ఏనండి. అలా ఇక్కడ కూడా నేను ఫలానా చదువు చదివాను, నేను ఫలానా కులానికి సంబంధించిన వాడిని, నాకు ఇంత ఆస్తి ఉంది, నాకు ఇంత చదువు ఉంది, నాకు ఇన్ని కోట్లు ఉంది అన్నటువంటి అహంకారమే ఈ అజ్ఞానానికి మూలం. అదే అహంకారం. అహంకారం ఉన్నదో అంటే నీవు అనాత్మతో తాదాత్మ్యం చెందావు. అనాత్మతో తాదాత్మ్యం ఎప్పుడైతే చెందావో అహంకారం ఉన్నట్టు. ఆత్మ అనాత్మ విడదీసి నేను ఆత్మనే ఎప్పుడైతే అనుకున్నావో నిరహంకారం, జ్ఞానివి. అలా జ్ఞాని మీరందరూ కూడా జ్ఞానులే, మనమంతా జ్ఞానులే. కానీ నేను అజ్ఞానిని అనుకుంటున్నాను అని రమణ మహర్షి చాలా చక్కగా దాన్ని చెప్తున్నాడు. నెక్స్ట్,
స్ఫటికానికి ఏ రంగు లేకపోయినా వెనుక తెరలోని ఎరుపు దాని ఎరుపుగానే భాసిస్తుంది.
రైట్. ఇప్పుడు చూడండి ఇంకొక ఉదాహరణ. నేను ఇసుక రాగులు చెప్పా. రమణ భగవాన్లో స్ఫటికం శ్రీకాళహస్తీశ్వర టెంపుల్లో మనం అట్లా వెళ్ళినప్పుడు
స్ఫటికం
మూల
ఆ ఆగ్నేయ మూల స్ఫటికం ఉంటుంది. అది శంకర భగవత్పాదులు స్థాపించారు, రకరకాలు చెప్తారు. ఆ స్ఫటికంకి వెనకాల ఎర్రటి మందారం పెడతారు. అప్పుడు మందారం కనపడదు మనకు. ఈ స్ఫటికం ఏంగా కనిపిస్తుంది?
ఎర్రగా కనబడు
ఎర్ర, అవునా లేదా? ఇప్పుడు ఈ రంగు స్వతహాగా స్ఫటికానిదేనా లేదా ఆ పువ్వుదే?
పువ్వు
మరి అక్కడ బ్లూ పువ్వు పెడితే, పసుపు పెడితే,
బ్లూ ఏది పెడితే
ఏది పెడితే అది స్ఫటికంగా మారిపోతా ఉంది అని కదా. వాస్తవానికి ఏ రంగు లేనిది బ్రహ్మం, సత్యం, ఆత్మ.
స్ఫటికం.
ఆ ఎరుపు రంగు జీవాత్మ, అది జీవుడు. అందుకని ఈ స్టేట్మెంట్ ఇక్కడ పెట్టింది, రంగులు మారితే, రంగులు తొలగితే రంజిల్లేది ఆత్మ. ఆ రంగు తీసి ఏ రంగు లేదు, తెలుపు కూడా అనేది దానికి లేదు. అది నీవంటున్నావు అర్థం కావడానికి తెలిపే గాని స్ఫటికానికి ఏ రంగు లేదు. అర్థమైందా? కాబట్టి ఆ స్ఫటికానికి అవతల ఎరుపు పువ్వు పెడితే అది ఎర్రంగా కనిపిస్తా ఉందే కానీ వాస్తవానికి స్ఫటికానికి తనకంటూ ఏ రంగు లేదు. అలా నీవెవరు?
ఆత్మ
మరి నువ్వేమంటున్నావు? దీనికి ఒక పేరు పెట్టావు, నేను మనిషిని అంటున్నావు.
అనాత్మ.
చివరికి మనిషి కూడా అనకూడదు, నువ్వెవరు? మనిషిలోనే ఆత్మ ఉంటే మరి ఆ కుక్కలో అద్దుడు పనుకొని ఉంది, ఎంత బాగా ఎంత ఉందో.
కాకిలో, పాములు, పులిలో అన్నింటిలోనూ ఉన్నది. కాబట్టి ఒకటి తీసి, నేను మనిషిని కాదు పేరు పెట్టావు, నేను మంజులమ్మ పేరు నువ్వు పెట్టుకున్నావే. ఇది సత్యమా అసత్యమా?
అసత్యం.
అసత్యం. ఆధార్ కార్డు పెరిగి తప్పుకుంటావమ్మా? అసత్యం. మంజులమ్మ అసత్యం. ఆడ మనిషి సత్యమా అసత్యమా?
అసత్యం.
అసత్యం. నేను నాయుడు కుటుంబంలో జన్మించాను, సత్యమా అసత్యమా? అసత్యం. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, సత్యమా అసత్యమా? అసత్యం. నాకు భర్త ఉన్నాడు, సత్యమా అసత్యమా? అసత్యం. మరి నీవెవరు? ఆత్మ. అర్థమైంది? అన్ని అసత్యాలే, ఉన్న సత్యం ఒకటే, ఆత్మ. ఈ ఆత్మకు ఇన్ని నెత్తినేసేసాం. మంజులమ్మ అన్నటువంటి పేరేసాం, మానవ దేహం అని పేరేసేసాం, మనసును తగిలించాం, ప్రాణం తగిలించాం, క్యాస్ట్ తగిలించాం, ఊరు తగిలించాం, పిల్లలు తగిలించాం, భర్త తగిలించాం, ఇల్లు తగిలించాం. ఇన్ని తగిలించది బాబోయ్ నేను మొయ్యలేను నాయన అంటే అసలు కనబడలా, కొసది కనబడతా ఉంది. అసలు మాయమైపోయింది. నీవెవరు? నేను ఆత్మ. రైట్. కాబట్టి ఆ ఎరుపు రంగు కనిపిస్తా ఉందే కానీ స్ఫటికం కనబడకుండా పోయింది. ఆ విధంగా ఏనా ఈ జీవుడు జీవాత్మ ఆత్మను కనబడనీయకుండా పైకొచ్చి నన్ను చూడండి అని చెబుతున్నదయ్యా, బ్రహ్మం కిందకి వెళ్ళిపోతుంది, దాన్ని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు భగవాన్.
వెనుకనున్న రంగులను తొలగిస్తే స్ఫటికం స్పష్టంగా వెలుగుతుంది.
అయిపోయింది. ఇప్పుడు స్ఫటికం యొక్క అసలు రంగు చూడాలంటే మనం ఏం చేయాలి? వెనుకాతల ఉన్నటువంటి ఆ ఎరుపు రంగు పుష్పాన్ని తొలగించాలి. తొలగిస్తే స్ఫటికం కనబడుతుంది. ఆ విధంగా మనలో ఉన్నటువంటి ఈ మిథ్యా తాదాత్మ అహంకారాన్ని తొలగిస్తే నీ లోపలే ఉన్న పరబ్రహ్మం నీ గోచరం అవుతుంది స్పష్టంగా. లోపలే ఉన్నది, నేను ఏమీ కాదు, నేనేమీ కాదు అని నేను నీకు నీవే ఇవన్నీ తీసేయి. ఇదే సాధన, ఇదే సాధనమ్మా. సాధన అంటే కదా ఒంటరిగా కూర్చో, నేను ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని తీసి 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 తీసివేయగా మిగిలింది ఏదైతే మిగులుతుందో అదే నీవు, అదే ఆత్మ.
అన్ని గుర్తు పెట్టుకోవడం సాధన, అన్ని మరిచిపోవడం సాధన. మరిచిపోవడం సాధన. అయితే మనం గుర్తు పెట్టుకోవడం సాధన అంటున్నాం, కాదు. ఎంత త్వరగా మరిచిపోతావో అంత జ్ఞానివి. గుర్తుండకూడదు. ఫలానా సంవత్సరంలో ఫలానా అతను నన్ను తిట్టాడు గుర్తుందంటే నువ్వు సాధకుడివే కాదా? కాదు. ఎందుకంటే నన్ను తిట్టావా, అయ్యో నాకు గుర్తులేదే అనాలి. నా దగ్గర నువ్వు డబ్బు తీసుకుని ఎగ్గొట్టావా, నాకు గుర్తులేదే అనాలి. ఆ స్థాయి కలిగితే సాధకుడి. రైట్,
అదేవిధంగా ఆత్మ మరియు అంతఃకరణాలు.
అంతే.
ఈ ఉపమానంగా ఇంతగా ఇంకా అంతగా సరిగా లేదు. ఎందుకంటే అహంకారం యొక్క మూలం ఆత్మయే.
ఈ ఉపమానం కూడా సరిగా లేదయ్యా. ఎందుకంటే ఈ అహంకారానికి కూడా మూలం ఆత్మే. అహంకారానికి మూలం ఆత్మే కదా. మరి అందుకని ఈ ఉదాహరణ అంత మంచిది కాదేమో అని భగవానే అంటున్నాడు.
స్ఫటికంలో వలె అది దాని వెనుక రంగు వలె వేరు కాదు. దాని మూలం ఆత్మే కనుక తన మూలంతో లయం కావడానికి మనస్సును వెనుకకు మళ్లించుట ఒక్కటే మార్గం.
కాబట్టి దేనికైనా మూలం ఆత్మే కదా, మనసుకు కూడా మూలం ఆత్మే కదా. కాబట్టి మనసును వెనుకకు మళ్లించుట ఒక్కటే మార్గం. ఏ విధంగా అయితే ఆత్మ అన్నటువంటి ఆ స్ఫటికాకారానికి జీవాత్మ అన్నటువంటి ఆ ఎరుపు రంగు పువ్వు పెడితే రెండు ఒకటిగా అయినట్టు కనిపిస్తా ఉన్నాయి. కానీ అసలు స్ఫటికాకారం కనబడాలంటే, రంగు కనబడాలంటే ఆ రంగును తీసివేయాలి అని ఎలా అంటున్నామో ఆ విధంగా మనసు అన్నటువంటి దాన్ని కూడా మరల్చి దాని మూలము ఏమిటో కనుక్కుంటే ఈ మనసు యొక్క మూలం ఆత్మే అని అర్థమవుతుంది.
అహంకారం యొక్క అంతరం లేక కేంద్రం హృదయం. ఆత్మ అన్నా అదే.
కాబట్టి నాయన, అహంకారం అనుకుంటున్నాం కదా, అహంకారం అంటే ఇంతే అనుకున్నాం. అనాత్మ యొక్క మిథ్యా తాదాత్మ్యమే అహంకారం అని అనుకున్నాం. అలాంటి అహంకారము యొక్క అంతరం, కేంద్రం, దానికి మూలం కూడా ఏది? ఆత్మే. ఆత్మ నుంచే పుట్టిందిరా నాయన ఇది. ఆత్మ నుంచే పుట్టిన మనసు ఆత్మగా ఉండక నేను మనసును జీవాత్మను ఏడుస్తా ఉంది. అది ఇక్కడ భ్రాంతి. ఆత్మ ఆత్మగా ఉండకుండా అనాత్మగా మారి ఏడుస్తూ ఉంది.
ఏనానా ఎవడో ఒక ఆవిడ ఏనైనా తన చెవిలో కమ్మలు లేదా మెడలో గొలుసు దారపోయిందని ఏడుస్తా ఉంది. అందరినీ అడిగింది, ఇల్లంతా ఎతికింది, ఎక్కడ చూసినా కనబడలేదు. నా నగలు ఎక్కడో పెట్టేశానని ఏడుస్తా ఉంది. పక్కింటి ఆడబిడ్డ వచ్చి, ఏం వదినా ఏడుస్తున్నారు? అయ్యో నా నగలు ఎన్న పెట్టేసినమ్మా, నెక్లెస్ ఎక్కడ పోయింది. అయ్యో ఎర్రి వదినా, నీ మెడలోనే ఉంది చూడు. నా మెడలో నాకు కనపడలేదే రా అని అద్దం దగ్గరకు తీసి చూడు, ఉందా లేదా? అమ్మా ఉందే. అలా జీవుడు పరమాత్మే తనయ్యుండి నేను విడిపోయాను విడిపోయాను విడిపోయానని ఏడుస్తున్నాడయ్యా. కాబట్టి నీవు జీవాత్మవు కాదు పరమాత్మవే అని రమణ మహర్షి ఈ తనకున్నటువంటి అజ్ఞానపు రంగులు మారితే తొలగితే రంజిల్లేది కనబడేది ఆత్మే అని సులభంగా మనలాంటి వారికి చెప్పారు. దీన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకుని ఆత్మ భావనతో మనమంతా కూడా మెలగాలని రమణ భగవానులు ఆశిస్తున్నారు.